హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు L2 లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఈరోజు ఈ జిల్లాలో పంపిణీ ప్రారంభం. లబ్ధిదారులకి ఈరోజు allotment పేపర్స్ అందజేయబోతున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేనేం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, ప్రీవియస్లో ఒక వీడియో ఉంటుంది రసూల్పురా గురించి. సికింద్రాబాద్లోని రసూల్పురా కంటోన్మెంట్లో నారాయణ జోపిడి సిల్వర్ బస్తీల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారని చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో. దానికి సంబంధించిన వివరాలండి ఈరోజు వచ్చినాయి. ఈరోజు L2 లబ్ధిదారులకి ఆ allotment పేపర్స్ అయితే అందజేయబోతున్నారు. సొంత ఇంటి కలను నెరవేరుస్తున్నారని కృతజ్ఞతాభావంతో అక్కడ లబ్ధిదారులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. చాలా ఏళ్ల నుంచి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కంప్లీట్ చేయకుండా పెండింగ్లోనే ఉంచారు. కానీ ఇప్పుడు అవి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తున్నారండి. రసూల్పుర కంటోన్మెంట్లో 2వ వార్డులో నారాయణ జోపిడి సిల్వర్ బస్తీ కంపెనీల్లో
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకి ఈరోజు allotment పేపర్స్ అయితే ఇస్తున్నారు. గృహప్రవేశాలు అయితే చేయబోతున్నారండి అక్కడ.
అక్కడ ఒక చోటే కాదండి, ఇంకా చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకు ఇవ్వడానికి స్టార్ట్ చేస్తున్నారు. చాలామంది అడుగుతున్నారు జిహెచ్ఎంసీలో ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. జిహెచ్ఎంసీలో కూడా రెడీ చేస్తున్నారండి. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కొన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ నేను నిన్న వీడియోలో చూపించాను కదా, ఒక బ్రదర్ కూడా నాకు సెండ్ చేశారు వీడియో, అక్కడ రెడీ చేస్తున్నారు సిస్టర్ ఇవ్వడానికి అని చెప్పేసి అని. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అక్కడ ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ చేస్తున్నారు జిహెచ్ఎంసీ పరిధిలో అనేది ఆ పూర్తి వివరాలు ఇంతకుముందు వీడియోలో పెట్టానండి, తప్పకుండా చూడండి. ఒక్క సికింద్రాబాదే కాదండి, అన్ని జిల్లాల్లో అంటే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయి అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఎప్పటి నుంచో చెప్తున్నారు కానీ ఇంక ఇవి స్పీడప్ చేయట్లేదు అనుకుంటున్నారేమో, మీ దాకా రావట్లేదు మ్యాటర్ అనేది. చాలా చోట్ల అవి చాలా ఫాస్ట్గా అయితే స్పీడప్ చేస్తున్నారు, కాకపోతే ఆ విషయాలు మీ దాకా రావట్లేదు అంతేగాని ఈ డబుల్ బెడ్రూమ్ వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతూనే ఉన్నాయండి. అవన్నీ కూడా మీ వద్దకు నేను తీసుకొస్తాను ఎప్పటికప్పుడు. ఎక్కడ ఏ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియో ద్వారా తెలియజేస్తూనే ఉంటానండి. సో నెక్స్ట్ ఏ జిల్లా అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా తెలియజేస్తానండి.
సో నెక్స్ట్ ఇంకా జిహెచ్ఎంసి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకే స్టార్ట్ చేస్తారు. సో నెక్స్ట్ ఏ జిల్లా అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. ప్రస్తుతానికి సికింద్రాబాద్లోని రసూల్పుర కంటోన్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈరోజు పంపిణీ చేయబోతున్నారు లబ్ధిదారులకి. వాళ్ళకి allotment పేపర్స్ కూడా ఈరోజు ఇవ్వబోతున్నారు. గృహప్రవేశాలు ఇప్పుడు జరగబోతున్నాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.